మన వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు, చదువుకున్న వాళ్ళు, అంతా యువకులు ఒక జాతిని జాగృతం చేయాలనే ఒక మంచి ఆకాంక్షతో మేము ఒక టీంగా ఏర్పడ్డాం. ఈ పరిస్థితుల్లో మేము ఎక్కడికైనా సరే ఐదు నిమిషాల్లో రాగలం, ఒక సమస్య మీద మేమంతా పోరాటానికి సిద్ధంగా ఉన్నాం అని ఒక యూత్కి ఒక భరోసా ఇవ్వటం అది మరింత మన గ్రామానికే కాదు మన ప్రాంతానికి అందరూ కూడా చాలా సపోర్టింగ్ అయినటువంటి పరిస్థితి. దానికి మనమంతా కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేయాల్సినటువంటి అవసరం మనందరి పైన ఉంది. ఇప్పుడు ఒక చిన్న పాట పాడతాను. జయరాజ్ జయరాజ్ గారు రచించినటువంటి పాట. మనువాదానికి మరణ శాసనం రాస్తున్నామదిగో, కౌటిల్యానికి పాడి కట్టెలు మోస్తున్నామిదిగో, కులాలు మతాలు కట్టిన గోడలు కూల్చేస్తామదిగో, సామ్యవాదపు అంబేద్కరులాయి వస్తున్నామిదిగో, మనువాదానికి మరణ శాసనం రాస్తున్నామదిగో, కౌటిల్యానికి పాడి కట్టెలు మోస్తున్నామదిగో, తల తలలో పుట్టిన బ్రాహ్మణులంతా చదవాలంటిరిరో, భుజమున పుట్టిన క్షత్రియులేమో యాలాలంటిరిరో, తొడలను పుట్టిన వైశ్యులు దోపిడి చేయాలంటిరిరో, తొడలను పుట్టిన వైశ్యులు దోపిడి చేయాలంటిరిరో, పాదాలను పుట్టిన మమ్మలనేమో పాతరేసిగదరో, పాదాలను పుట్టిన మమ్మలనేమో పాతరేసిగదరో, మనువాదానికి మరణ శాసనం రాస్తున్నామదిగో, కౌటిల్యానికి పాడి కట్టెలు మోస్తున్నామిదిగో. ఒక తల్లి కడుపున పుట్టిన బిడ్డలం ఒకటిగా వస్తున్నాం, ఒక తల్లి కడుపున పుట్టిన బిడ్డలం ఒకటిగా వస్తున్నాం, నీ బ్రహ్మకు దిమ్మ తిరిగేటట్లుగా రాతలు మార్చేస్తాం, నీ బ్రహ్మకు దిమ్మ తిరిగేటట్లుగా రాతలు మార్చేస్తాం. శవాలు పైన కప్పిన బట్టలు కట్టాలంటిరిరో, వేదం అంటే శివులో సీసం పోసినారు కదరో, వేదం చదివితే నాలుకలను తెగ్గోసినారు కదరో, వేదం చదివితే నాలుకలను తెగ్గోసినారు కదరో, మీరేసిన శిక్షకు బదులందిస్తే మీరేమైపోతారురో, మీ మీరేసిన శిక్షకు బదులందిస్తే మీరేమైపోతారురో. అణిగి ఉన్న మే మతములమనుకుని అణిసివేసినారు, అణగి ఉన్న మే మతములమనుకుని అణిసివేసినారు, ఎదురు తిరిగితే తోక ముడుచుకుని పరుగు తీసగదరు, మేము ఎదురు తిరిగితే తోక ముడుచుకుని పరుగు తీసగదరు. సమత మమతల పంచే రాజ్యం, సమత మమతల రాజ్యం పంచే హృదయం మాకుంది, ఎవరు లేని ఎల్లలు లేని ప్రేమను పంచే ప్రేమ బహుజనులది. జై డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. టైం లేదు కాబట్టి రెండు అంశాలు చెప్తాను. ఈ భారతదేశంలో నాలుగు కులాల వ్యవస్థ. ఈ నాలుగు కులాల్లో ముఖం నుంచి పుట్టినవాడు బ్రాహ్మణుడు, భుజాల నుంచి పుట్టినవాడు క్షత్రియుడు రాజు, వాడు పరిపాలిస్తాడు. అట్లాగే తొడల నుంచి పుట్టినవాడు వైశ్యుడు, వాడు వ్యాపారాలు భూములు వాడు దోపిడీ చేసుకుంటాడు. అయితే పాదాల నుంచి పుట్టినటువంటి వాళ్ళు శూద్రులు, మనం కాదు ఒక రకంగా చెప్పాలంటే ఈ సూ ఈ శూద్రులు. అయితే ఈ పరిస్థితుల్లో ఈ చాతుర్వర్ణ వ్యవస్థ, నాలుగు కులాల వ్యవస్థలో ఈ ముగ్గురు మాత్రమే తెలివైన వాళ్ళు. మిగతా నాలుగో కులం అనేది సోదర కులం, బానిస కులం. మన సోదరులు చెప్పారు ఇందాక, రెడ్డి కామ అందరూ కూడా ఆ కేటగిరీలోకే వస్తారు. ఈ మూడు కులాలకి ఈ నాలుగో కులం పాదాల నుంచి పుట్టినటువంటి బ్రహ్మ పాదాల నుంచి పుట్టినటువంటి ఈ నాలుగో కులం సాకిరీ చేయాలి, గొడ్డు సాకిరీ. కానీ వాళ్ళ పరిస్థితి అలా లేదు. వాళ్ళు చరిత్రనే తెలుసుకోలేకపోవటం వలన హిందూ మతాన్ని వాళ్ళు భుజాన్ని పెట్టుకుని ఇవాళ ఈ దాడులు జరగటానికి, కులతత్వాన్ని మరింత ప్రోత్సహించడానికి గల కారణం అసలైన బానిసలు ఎవరైతే ఉన్నారో, ఎవరు ముందైతే వేదాలు చదవనటువంటి శూద్రుల ముందు వేదాలు చదవకూడదని ఆ మూడు కులాలు నిర్ణయించుకున్నారో అటువంటి వాళ్ళే ఇప్పుడు మాల మాదిగలపై దాడులు చేసే పరిస్థితులు భూకులాలుగా కొనసాగుతున్నాయి. ఈ పరిస్థితుల నుంచి మన యువత కూడా ఐక్యతనే గ్రహించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ ఐక్యత ఆత్మగౌరవ పోరాటం, మన కులాల్లో మనం ఐడెంటిటీ అవ్వటం, ఐడెంటిటీ అవ్వగలిగితే ఇతరులు మన ఐడెంటిటీని చూసి వాళ్ళే మనకి సహకరిస్తారని నేను కోరుతున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, భారతదేశంలో ఏ మూలకి వెళ్ళినా అడ్డంగా నిలబడేది ఒక కులం, అంటరానితనం. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలి అని అంబేద్కర్ చెప్పాడు అంటే, సామాజికంగా ఆర్థికంగా మనం అట్టడుగున ఉన్నటువంటి వర్గాలం. అందుకనే మనకి ఇంకొక దారి ఉంది. సామాజిక ఆర్థికంగా మనకు అసమానతలు ఉన్నాయి, కానీ రాజకీయంగా మనకి సమానత్వం ఉంది. కాబట్టి ఈ లోటుని రాజకీయం అనే సమానత్వంతో మనం ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. దాని ద్వారా మనం కొన్ని హక్కులు సాధించవచ్చు. ఎందుకంటే ఒక ఎంపీగా, ఒక ఎమ్మెల్యేగా, ఒక గ్రామ సర్పంచ్గా, లేదా వార్డు మెంబర్గా, ఇంకా యువతి ఇంకా మున్సిపాలిటీ అనేకమైన పదవుల నుంచి, లేదంటే ఒక రాష్ట్రపతిగా అయినా సరే ఇలాంటి పదవుల నుంచి రావాలి అంటే ఓటు అనే హక్కును మనం ఉపయోగించుకుని శాసనాల్లోకి మన జనాన్ని కనుక పంపించగలిగితే మనం ఒక మాలల మీద లేకపోతే ఒక మాదిగల మీద దాడులు జరిగినా, ఆర్థికమైనటువంటి ఇబ్బందులు జరిగినా, ఈ వర్గీకరణ సమస్య వచ్చినా, ఎలాంటి వాటిని మనకి ఎదుర్కోవాలంటే ఎవరు కావాలి అంటే మనకి శాసనాల్లో మన మన మనుషులు ఉండాలి. మన మనుషులు ఉండాలి అంటే మనకు అవకాశం ఉంది. ఇక్కడే ఆర్థికంగా నీకు డబ్బు లేదు, చదువు లేదు, ఉద్యోగం లేదు, భూమి లేదు. కాబట్టి ఓటు అనే హక్కు ఉంది. ఒక మనిషికి ఒక ఓటు, దానికి ఒక విలువ. ఆ ఓటు హక్కు ద్వారా దీన్ని మనం సాధించుకుని మన మనుషుల్ని కనుక శాసనసభలకి, ఎంపీ లోక్సభలకి కనుక పంపించుకోగలిగితే మన వాదనని వాళ్ళు వినిపించగలుగుతారు. ఇంకొక కొత్త నినాదం ఏం చెప్పాలనుకున్నానంటే, నేను చాలా బట్టి ఈ మధ్య మైకు పట్టుకోవడం లేదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో క్రైస్తవుల మీద కూడా అనేకమైన దాడులు జరుగుతున్నాయి. ఈ క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నప్పుడు మన జనమంతా కూడా ఎక్కడున్నారు అంటే ఎక్కువగా క్రైస్తవ మిషనరీలు ఉన్నారు. మాలామాదిగలు కూడా వాళ్ళు చర్చి పెద్దలుగా ఉన్నారు, ఫాదర్లుగా ఉన్నారు, అనే బిషప్లుగా కూడా పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు. అయితే ఈ దాడుల్ని ఎలా జరుగుతున్నాయి అంటే హిందూ మతం బీజేపీ ఇది మూడో సంవత్సరంగా గెలిచిన కాడ నుంచి కాదు, అంతకు ముందు నుంచైనా విపరీతంగా రెచ్చిపోయేటటువంటి పరిస్థితి మనందరం చూస్తున్నాం. మనందరికీ చాలా మందికి తెలవకపోయినా చదువుకున్న వాళ్ళకి, కనీసం ఆ పరిస్థితులు అప్డేట్గా ఉండాల్సినటువంటి వాళ్ళకి అందరికీ తెలుసు. అయితే మన జనం ఎక్కడ ఉన్నారు? క్రైస్తవ మతాల్లో ఉన్నారు. ఈ దాడులు ఎక్కడ జరుగుతున్నాయి? హిందూ మతం బలవంతంగా చేస్తుంది. కానీ ఎదుర్కొనే శక్తి ఏది? ఈ మాల సంఘాల తరపున జనం ఎవరు వస్తారు? రారు. ఒక ఫాదర్, ఒక బిషప్, ఒక ఫాదరు, లేకపోతే ఒక ఆ గ్రామంలో పనిచేసేటటువంటి ఒక ఉపదేశం చెప్పితే ఎంత కొంతమంది జనం రాగలుగుతారు, అంతేనండి, రాగలుగుతారు. కానీ దాడులు జరిగినా ఇంకోటి జరిగినా పరిస్థితులు ఈ సంఘాలనేవి మన వాళ్ళని ఇది చేసే పరిస్థితుల్లో లేవు, ఎడ్యుకేట్ చేసే పరిస్థితుల్లో లేవు. అంతా కూడా ఏదో ఉపవాస ప్రార్థన చేద్దాం, అన్నిటికీ దేవుడు చూసుకుంటాడు అనే పరిస్థితులు ఉన్నాయి. కానీ పరిస్థితి అలా లేదు. ఈ మాల మహానాడు, మాది దండోర కావచ్చు, ఇంకోటి కావచ్చు, వీళ్ళ వల్ల మన వల్ల మట్టికి ఎక్కువగా పని జరగదు. జనం అక్కడ ఉన్నారు, ఓట్లు అక్కడ ఉన్నాయి. కాబట్టి ఒక రెవల్యూషన్ తీసుకురావాలి. ఈ సంఘాల నుంచి కూడా మనమంతా ఒకటయ్యి ఒక రాజకీయంగా అధికారాన్ని చేపట్టినప్పుడే ఈ క్రైస్తవ మతం మీద మళ్ళీ శాసనాల్లో మనోళ్ళు ఉండి మాట్లాడగలుగుతారు. లేనప్పుడు ఇలాగే జరుగుతాయి. ఒక ప్రధానమంత్రి జై శ్రీరామ్ అంటున్నాడు, ఓటు ఎవడేసాడండి? జై శ్రీరాములు కొలిచేవాడు వేసాడా? కాదు కదా. ప్రధానమంత్రి స్థాయిలో ఉండి ఆ మాట మాట్లాడకూడదు. కానీ జనం అట్లా ఉండాలి. మరి అదే ఒక క్రైస్తవుడు జై జై క్రీస్తు అనే పరిస్థితుల్లో కూడా మనం రావాలి.
అప్పుడే ఈ పరిస్థితులకు అన్నిటికీ సొల్యూషన్ దొరుకుద్ది. ఈ రాజకీయంగా అటువంటి అభిమానాన్ని, అసమానతని మన ఓటు ద్వారా తీర్చుకుని మన వాళ్ళని శాసనసభలో పంపించుకుని ఒక తీర్మానాన్ని చేస్తే ఈ వర్గీకరణ ఇవన్నీ కూడా మన ముందు చాలా చిన్న విషయాలు. ఆ అధికారాన్ని మనం చేజిక్కించుకోవాలి అంటే ఐక్యత ప్రధానం. యూత్ ఈ మధ్య ఈ మాత్రం చేసిందంటే నాకు చాలా సంతోషంగా ఉంది. అది అది కొలసభ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదేమైనా సరే ఒక ఐక్య ఐక్యత ముఖ్యం. మన కుర్రోళ్ళంతా ఇటు పరిగెడుతుంటే మేము ఇంటికాడ కూకుని ఏం చేస్తామని మేమంతా కూడా ప్రాంగణంలోకి వచ్చేయడం జరిగింది. అయినా సరే ఒక సర్పంచ్ గారు ఇంకొకడు ఒక నలభై ఏళ్ళుగా అంబేద్కరిస్ట్గా ఉన్న నన్ను మళ్ళీ గుర్తించి ఇక్కడికి పిలిచినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటే మరి సమయం చాలా లేదు కాబట్టి, పెద్దలు ఉన్నారు కాబట్టి వాళ్ళు చెప్పింది ఒకటే, మన మీద దాడుల్ని ఎదుర్కోవటానికి మేమంతా కూడా సపోర్టింగ్గా ఉన్నాం, ఒక ఐక్యత మనకు అవసరం అన్నాడు. నేను ఇంకొకటి మన మిత్రులకి నేను ప్రపోజ్ చేసేది ఏంటంటే, మళ్ళీ ఎలక్షన్ దగ్గరికి వచ్చే పాటికి ఏదైనా ఒక ప్రత్యామ్నాయాన్ని ఆలోచించాలి, ఎన్నుకోవాలి. ఎన్నుకోకపోతే మళ్ళీ మనమంతా కూడా ఇటు అటు వెళ్ళిపోతాం. అట్లా కాకుండా ఇది మన రూటు, సరే ఎంతమంది ఉంటారు అనేది సమస్య కాకపోయినా ఆ ప్రత్యామ్నాయాన్ని అనేది కూడా వాళ్ళు చూపించగలిగి ఈ ఈ సభల్లోనే ఆ ప్రచారాన్ని కూడా ఎడ్యుకేట్ చేస్తే బాగుంటుందని వాళ్ళకు కూడా నేను ఒక సజెషన్ చెప్తూ ఈ సమయాన్ని ఇచ్చినటువంటి వీళ్ళకి, అట్లాగే ఈ సభని ఈ గ్రౌండ్ ఇచ్చినందుకు కూడా ఆ పెద్దలకి, ఈ గ్రామానికి, ఆ సంఘస్థులకు కూడా నేను ధన్యవాదాలు చెప్తూ ఈ యువతను మరింతగా ప్రోత్సహించండి అన్ని విషయాలని చెప్పుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.